హాయ్ అండి, అందరికీ నమస్కారం. VizianagaramProperties YouTube channel తరపున మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ భోగి పండుగ మీ జీవితాల్లో కొత్త వెలుగులు తీసుకురావాలని, పాత కష్టాలన్నీ దూరమై కొత్త ఆశలు కొత్త అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి కస్టమర్కి, మమ్మల్ని నమ్మి సంప్రదిస్తున్న ప్రతి కుటుంబానికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ కొత్త సంవత్సరంలో మరిన్ని మంచి ఆఫర్స్తో, నమ్మకమైన డీల్స్తో మీకు ఎల్లప్పుడూ దగ్గరలో ఉంటామండి. సో మన ఛానల్ అండి VizianagaramProperties. మీకు ఏవైనా ప్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, కమర్షియల్ ప్లాట్స్ కానీ, 2 BHK flats కానీ సంథింగ్ ఏం కావాలన్నా నా యొక్క నెంబర్ మెన్షన్ చేస్తున్నానండి. కాల్ చేస్తే చాలా ఉన్నాయండి. కొన్ని యూట్యూబ్ ఛానల్లో పెట్టలేని కూడా ఉన్నాయి. దగ్గర ఉండి మీ విజిట్ అనేది ఏర్పాటు చేస్తాం సార్. సో ఈ పండుగ అంది ఎంజాయ్ చేస్తూ మరిన్ని మంచి రోజులతో ముందుకు వెళ్ళాలని ఆశించి వీడియో అంతా స్టార్ట్ చేద్దామండి. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే 4 BHK duplex house అండి. సో ఎవరైనా ఒక 60 lakhs బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కావాలని అనుకుంటే సో మంచి ఆపర్చునిటీ. సో కంప్లీట్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొన్ని ఏంటంటే నేను లొకేషన్ అనేది మెన్షన్ చేయనండి, ఎందుకంటే మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్స్కి యూజ్ఫుల్గా ఉండాలని నేను పర్టికులర్గా లొకేషన్ అనేది మెన్షన్ చేయనండి. సో ఏంటంటే మనలాగా కొనేవాళ్ళు ఉంటారు, అండ్ సెకండ్ ఏంటంటే డీల్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళకి ఏమవుతుందంటే డైరెక్ట్గా మనకి పాయింట్ టు పాయింట్ ప్రతి విషయం అనేది షేర్ చేసినట్లు అవుతుంది. సో అందుకే నేను కొన్ని విషయాలండి పబ్లిక్గా షేర్ చేయడం లేదు. సో ఈ ప్రాపర్టీ విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఓవరాల్గా 4 BHK అండి. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫినిషింగ్ చూపిస్తాను ఒకసారి. కంప్లీట్గా గ్రానైట్ ఫినిషింగ్ అంతా ఫ్లోర్ కానించి చాలా నీట్గా ఉందండి. ఇది 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగుంది, చూస్తున్నారు కంప్లీట్గా మార్బుల్ ఫినిషింగ్. గ్రౌండ్లో ఏంటంటే 1 BHK అండి, అండ్ సెకండ్లో ఏంటంటే 2 BHK, పైన ఒక సింగిల్ బెడ్రూమ్ అండి. ఇది ఓవరాల్గా 4 BHK 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ అయితే చాలా బాగుందండి. సో ఎవరైనా ఈ లో కాస్ట్ బడ్జెట్లో మీకు కావాలని అనుకుంటే చాలా బాగుంటుందండి. లొకేషన్ మనకి ఎన్ఎస్ఎస్ థియేటర్ ఉంది కదండి. సో ఎన్ఎస్ఎస్ థియేటర్ నుంచి జస్ట్ మనకు హాఫ్ km distance వస్తుంది, మెయిన్ రోడ్కి దగ్గరేనండి. ఈ హౌస్కి సంబంధించి మీకు ఏ బ్యాంక్ లోన్ కావాలన్నా లోన్ అవుతాయండి. ఫెన్సింగ్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. సో వారు ఏంటంటే వేరే విధంగా ట్రాన్స్ఫర్ అవటం వల్ల హౌస్ అయితే సేల్ చేస్తున్నారండి. కంప్లీట్గా డోర్స్ కూడా టేక్ వుడ్ డోర్స్ అండి. అసలు క్వాలిటీ విషయంలో కంపేర్ అయ్యి అసలు ఏది తగ్గలేదండి. అంత నీట్గా కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళ హౌస్ అంది చేయించుకున్నారు. మీకు వీడియో రూపంలో కాకుండా ఒకసారి దగ్గరకు వచ్చి చూడండి, చాలా నీట్గా ఉంటుంది.
ప్రైస్ అనేది 60 lakhs అండి. నెగోషియబుల్గా అయితే కొద్దిగా ఉండొచ్చు. సో మన ఛానల్ ఏంటంటే మీకు ఏవైనా 4 BHK కాకుంటే 3 BHK semi individual flats ఏమైనా కావాలనుకుంటే సంప్రదించండి. ఇదేంటంటే థర్డ్ ఫ్లోర్ అండి. పైన ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, మీకు చూపిస్తాను ఒకసారి. ఇది చూడండి ఎంత బ్రాండ్గా యూజ్ చేస్తారు. కంప్లీట్గా గ్రానైట్ ఫెన్సింగ్ కానించి టేక్ వుడ్స్ డోర్స్ కూడా. సో రెంటల్ పర్పస్ కూడా మ్యాక్సిమం 10,000 వస్తుందండి. ఇక్కడ హౌస్ అయితే చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇది ఈస్ట్ ఫేసింగ్. ఇది ఒక బెడ్రూమ్ ఫైనల్గా థర్డ్ ఫ్లోర్లోని. ఫర్నిచర్ అనేది వదిలేస్తారండి. కొన్ని ఏంటంటే వాళ్ళు బెడ్స్ ఉన్నాయండి 2-3, అవి తీసుకువెళ్ళిపోతారు, మిగతావన్నీ వదిలేస్తారండి. సో ఈ ప్రాపర్టీకి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేయొచ్చండి.